అనిపిస్తుంది మూవీ?
భయ్యా ఉంది భయ్యా, సినిమా ఉంది భయ్యా, మామూలుగా లేదు భయ్యా సినిమా. బాబా దేవుడు భయ్యా అన్న, ఇటు కూడా భయ్యా విజయ దేవరకొండ అన్న, అబ్బా చూడు భయ్యా, కేక భయ్యా, అసలు సూపర్. అసలు ఎక్కడ ఊహించలేము అంతే. ఇంకా ఇంకా ఎక్కడో ఇంకా విజయ దేవరకొండ నీ దెబ్బతో ఇంకా స్టార్ అయిపోయాడు అంతే. ఇంకా తిరిగి చూడబోలేదు, ఇంకా పెద్ద స్టార్ అతను అంతే.
ట్రోలర్స్కి ఏం చెప్తావు? నెగిటివ్ సినిమా చేసే వాళ్ళకు?
చేసేవాళ్ళు చేసుకొని ఇంకా ఇంకా హ్యాపీ. ఎంత ట్రోల్ చేస్తే అంత పైకి ఎదిగిపోతాడు ఆయన. ఇంకా ట్రోల్ చేసే వాళ్ళకు కూడా ఏంటంటే అన్న దేవుడు మొదటి నుంచి చెప్పినావు, దేవుడు చూడబోయా, దేవుడు సినిమా పోయా, దేవుడు పోయా, ఎప్పుడెప్పుడు దేవుడు వస్తాడో థియేటర్లో వెయిట్ చేస్తాం అందరు భక్తులు చూడండి పోయా. ఎక్కడెక్కడ నుంచి భక్తులందరూ వచ్చి ఈ సినిమాని ఖచ్చితంగా సక్సెస్ చేయండి. 5 6 కాదు అసలు ఆ సినిమా మొత్తం హైలైట్ అంతే. అసలు సినిమా ఎక్కడ డ్యామేజ్ లేదు. సినిమా పాటలు కానీ బాబా ఆ డైలాగులు ఉండే, ఆ రొమాన్స్ ఉంది పోయా. ఏందా ఆ పోలీస్ క్యారెక్టర్లో ఉండే చూడ, కటింగ్ చూడిపోయా ఎట్టుంది అబ్బా, ఆ కటింగ్ ఏంది, ఆ స్టైల్ ఏంది. అమ్మాయిలు అయితే థియేటర్ మొత్తం అమ్మాయిలే, థియేటర్ మొత్తం అమ్మాయిలు పోయా. ఇట్లా బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ అంతే.
అమ్మాయిలు ఆరతి పడుతున్నారా?
తిరిగి చూడపోలేదు పోయా, ఇండస్ట్రీ చూడపోయా. అరే మారుతురా మారుతురా నువ్వు కూడా.
రే కలెక్షన్ ఎంత కొడుతుందిరా? రే కలెక్షన్ ఎంత కొడుతుంది?
కలెక్షన్ ఏం చెప్పాలి, అన్ని సినిమాలు చెప్పి దీనికి చెప్తున్నా. ఇంకా ఇప్పటికే టార్గెట్ 10,000 కోట్లు అన్నారు, చూద్దాం. ఇది 50,000 కోట్ల, 1,00,000 కోట్ల, 10,000 కోట్ల ఎంత. జనాలు అయితే షేక్ అయిపోతున్నారు. జనాలు కొట్టకపోతే కొడుతుంది, కొడుతుంది అంతే, కొట్టి తీరాల్సింది అంతే. వెనకున్నారు జనాలు కూడా భక్తులు ఉన్నారు, ఆ భక్తులతో మాట్లాడదాం ఒకరు.